ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు ఆంధ్రాలో?
జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే పిల్లలకి సదుపాయాలు, స్కూల్లో డబ్బులు వేస్తున్నాడు. 45 వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు. మళ్ళా ఈ రైతు బోనసులు బాగానే అందిస్తున్నాడు రైతుకి. మాకు పింఛన్లు ఇంటికి వాలంటీర్లు వచ్చి ఇంటికి లేపిస్తున్నాడు. అది
మరి మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
3000.
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
ఆ 1000 రూపాయలు అప్పుడు ఇస్తున్నాను.
మరి ఇప్పుడు ఎంత వస్తుంది?
3000 వస్తుంది.
మరి మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
ఇంటికి తీసేస్తుంది వాలంటీర్.
ఎవరు? వాలంటరీ సంస్థ పనిచేస్తుందా?
బాగానే పరిపాలన బాగానే ఉంది వాళ్ళకి.
మరి వాలంటీర్లు పనిచేయట్లని చెప్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
టీడీపీలో అట్లా చేయకపోతే మేము ఒప్పుకుంటున్నామా? వాళ్ళకి 5000 నెలకు ఇచ్చేది. ఏది వాళ్ళు జాబ్ చేసుకున్నట్టే.
మరి సచివాలయం వ్యవస్థ
వాళ్ళకు కూడా అంతే, సచివాలయం కూడా బాగానే ఉంది,
మరి అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
జరుగుతుంది బాగానే.
మరి మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే?
మా విక్రమ్,
ఏ పార్టీ అయినా?
వైఎస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి.
ఈ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు హాస్పిటల్ కరోనా వస్తే ఎటువంటి నాయకుడు వచ్చి మమ్మల్ని కళ్ళారా చూసిన వాళ్ళు లేరు.
మరి జగన్మోహన్ రెడ్డి చూసారా?
అదే జగన్మోహన్ రెడ్డి వచ్చి, జగన్మోహన్ రెడ్డి మాకు అన్ని సహాయాలు చేశాడు. మా ఆసుపత్రిలో పోవటం కానీ, మాకు ఆరోగ్యాలు చూడటం కానీ, మాకు జగన్మోహన్ రెడ్డి మాత్రం బాగా చూశాడు. మా పిల్లలకి రుణం, మా పిల్లలకి అమ్మ ఒళ్ళు వస్తున్నాయి, మాకు రైతు భరోసా వస్తుంది. కానీ వృద్ధాప్య పింఛను మాత్రం ఇంతవరకు రాలేదు. అది అప్లికేషన్ ఇచ్చున్నారు, వస్తుంది, నాకు నమ్మకం ఉంది. మాకు జగన్మోహన్ రెడ్డి వస్తే మాకు అందరికి కూడా బాగుంటుందండి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు అనుకుంటున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో ఏ కష్టాలు వచ్చినా కానీ మాకు ఈ పథకాలు ఇవ్వటం కానీ జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలా మనం సకూలంగా చూస్తున్నాడు. మాకు కావాల్సిన విధానంగా ఆయన అనుకున్న పథకాలన్నీ మాకు ఏర్పాటు చేస్తున్నాడు. రాజ్యాంగంగా బాగుంది, ఆయన పరిపాలన బాగుంది. ఇటువంటి పరిపాలన ఏనాడు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మాకు అంత సంతోషంగా అంత తృప్తిగా ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి రావాలని మా కోరిక.
ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా మరి?
చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, కాలువలు కట్టిస్తున్నారు, ఈ పిల్లలకి స్కూళ్ళు మంచి చెడ్డ అన్ని శుద్ధంగా చేపిస్తున్నారు.
మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు ఈసారి?
గౌతమ్ రెడ్డి రోజు గౌతమ్ రెడ్డి తమ్ముడు విక్రమార్క రెడ్డి గెలుస్తాడు.
ఆయన ఏ పార్టీ?
వైఎస్ఆర్.
ఈసారి సీఎం,
ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు మీరు?
మాకు జగనే కావాలి. మాకు జగన్ మంచి కరోనా జబ్బుల్లో కాడ యారు ఏ మంత్రి ఎవరు అనుకోకున్నా కాడ మాకు జగన్ అని వచ్చి మాకు మాత్రలు ఇచ్చి మందులు ఇచ్చి బియ్యం ఇచ్చి కూడి పెట్టి మాకు సహాయం చేసాడు కాబట్టి ఆయనకే మేము ఓటేస్తాం, ఆయన్నే నిలబెట్టుకుంటాం మేము.
కరోనాలో ఎవరు పనిచేశారు అప్పుడు? అది
మాకు జగన్ అనే పని చేసారు. అంత మటుకు ఎవరు రాలే మా దగ్గరికి.
మీకు ఇంటికి వచ్చి చూసింది ఎవరు?
ఆయనే జగన్ అనే మనసులు పెట్టి పంపించి మాకు చూశాడు.
ఎవరు వాలంటీర్లా?
వాలంటీర్లే, సచివాలయ వాలంటీర్లే మమ్మల్ని దగ్గరికి తీసారు.
సచివాలయంలో
మాకు పింఛన్ ఇప్పిస్తున్నారు, మా ఇంటికి తెచ్చి ఇస్తున్నారు.
మీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
వస్తుంది, మాకు 3000 దాకా వస్తుంది ఇప్పుడు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అప్పుడు అసలు రాయిలా అసలు పట్టించుకోవాలా మాకు. మాకు ఇప్పుడు వస్తుంది పింఛన.
ఈసారి మాకు గెలిపిస్తే 5,000 ఇస్తాం పింఛన్ అంటున్నారు.
ఈయన ఇస్తాడు మాకు జగన్ అన్న అయితే ఇస్తాడు. ఈవురు గారు ఈరు చంద్రబాబు నాయుడు ఈడు మాకు అట్నే అంటాడు, ఓట్లు తెగతాడు, ఆయన పోయి ఆడు కూర్చోటం మాకు ఇచ్చేది ఊరా.
మరి మీ ఏరియాలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
మాకేం మాకు బ్రహ్మాండం జరుగుతుంది, కానీ మాకు రోడ్లు మటుకు పోయలే ఇంకా.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
అది మాకు జగన్ అనే గెలుస్తాడని మాకు నమ్మకం.
మీ ఎమ్మెల్యే
ఈయన ఎమ్మెల్యే ఆయన పేరు పేరా ఇక్రో రెడ్డి.
విక్రమ్ రెడ్డి.
ఇక్రో రెడ్డి గెలుస్తాడు, అయినే కదా Jagan.
మరి సీఎం ఎవరు సీఎం?
Please subscribe Dot News.